ప్రభు యేసుక్రీస్తు నామములో ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. యూట్యూబ్ చూస్తున్న దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీ జీవితాల్లో, మీ కుటుంబంలో దేవుడు అద్భుతం చేయాలని ఆశిస్తున్నాను. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలపు వాగ్దానము ప్రతి కుటుంబంలో దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ప్రతి కుటుంబాన్ని కడుతుందని, ఈ వాగ్దానం మీ కుటుంబంలో నెరవేర్చబడాలని, ఈ వాగ్దానం నీ కుటుంబాన్ని కట్టాలని, ఈ వాగ్దానం బంధకాలు తెంచాలని, ఈ వాగ్దానం నీ కుటుంబాన్ని రక్షణలోకి తీసుకురావాలని, ఈ వాగ్దానం నీ కుటుంబాన్ని మారు మనసులోకి తీసుకుని, ఈ వాగ్దానం నీ కుటుంబంలో నీ కుటుంబాన్ని పరలోక రాజ్యం చేర్చాలి, ఈ వాగ్దానం ఆత్మీయంగా నీ కుటుంబంలో ఎదగాలని, ఈ వాగ్దానము ప్రతి దినము దేవునితో మీరు దేవుడు ఒక సత్సంబంధం కలిగి ఉండుటకు తోడ్పడుతుందని నేను ఎంతో ఆశిస్తున్నాను. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మిమ్మల్ని ఎంతో ప్రేమిస్తున్నాడు కనుక, ప్రతి చీకటిలో నుండి మనల్ని విడుదలనిచ్చే దేవుడు కనుక ఆయన తట్టు తిరిగినట్టే దేవుడు మన తట్టు తిరగడానికి సిద్ధముగా ఉన్నాడు. ఎందుకంటే ఎవడైతే నా యందు నిలిచింటాడో వాడు బహుగా ఫలించునని వాగ్దానం చేస్తున్నాడు కనుక ఈ దినం మన కొరకు దేవుడు ఏర్పాటు చేసిన వాగ్దానం చేసుకుందాం. కీర్తనల గ్రంథం 20వ అధ్యాయం మొదటి వచనం. కీర్తనల గ్రంథం 20వ అధ్యాయము మొదటి వచనం. ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక, యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక. ఆమేన్. ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక, యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక. ఆమేన్. దేవుడు ఈ దినం మనతో మాట్లాడు. ఆపత్కాలంలో దేవుడు అంట మనకు ఉత్తరం ఇచ్చేదాడంట. యాకోబు దేవుడు మనల్ని ఉద్ధరిస్తాడంట. ఎందుకంటే అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుని దేవుడు మనతో మాట్లాడుతుండు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు ఏమంటాడంటే, ఆపత్కాలంలో నీకు నువ్వు ఉత్తరం ఇచ్చే దేవుడిని అంటుండు. మనకు ఆపద వచ్చినప్పుడు, ఇరుకు మనకు శోధన వచ్చినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు మనం ఎవరి తట్టు తిరగాలని? దేవుని తట్టు తిరగాలి. చాలా మంది ఆపద వచ్చినప్పుడు ఏమవుతుందంటే, శ్రమలు వచ్చినప్పుడు ఏమవుతుందంటే లోకంలో పడి దేవుడు నాకు సహాయం చేయట్లేదని చాలా మంది ఈ దినము దేవుని విడిచిన వారుగా ఉంటున్నారు. కానీ దేవుని తట్టు తిరగలేక, ప్రార్థన చేయలేక, శ్రమ వచ్చినప్పుడు తొలగిపోయే వారికి ఉంటున్నారు. కానీ దేవుడు ఏమంటున్నాడంటే, ఆపత్కాలంలో నేను మీకు ఉత్తరం ఇస్తా అంటాడు. ఎందుకంటే మనకు శ్రమ వచ్చినప్పుడు, దుఃఖం వచ్చినప్పుడు, వేదన వచ్చినప్పుడు దేవుని సన్నిధిలో మొరపెట్టాలి, దేవుని సన్నిధిలో మనము ఆరాధన చేయాలి. ఎందుకంటే మన శ్రమ వచ్చినప్పుడు దేవుని తట్టు తిరిగిన దేవుడు ఏమంటాడంటే తప్పక మన ప్రార్థన ఆలకించే దేవుడు. ఎందుకంటే హిజ్కియాకి మరణకరమైన వ్యాధి వచ్చినప్పుడు ఆయన దేవుని తట్టు తిరిగినప్పుడు 15 సంవత్సరాల ఆయుష్ పొడిగించబడ్డది. ఈ దినము నీవు కూడా, ఎందుకంటే నేను ఒకవేళ చనిపోతున్నాను భయపడలేదు కండి, నన్ను బ్రతికించగల దేవుడు సజీవుడైన ఆయన నమ్మిండు. అందుకొరకు ఏమంటుండు, ఈ దినము దేవుడు ఆపత్కాలం ముందు నీకు నేను ఉత్తరం ఇచ్చేదను, యాకోబు దేవుడు మిమ్మల్ని ఉద్ధరిస్తాడంటే అబ్రహాము, యాకోబు, ఇస్సాకుల దేవుడు జీవము కలిగిన దేవుడు నేడు ఆయన సజీవము కలిగి ఉన్నాడు. అందుకొరకు ఆ జీవము గల దేవుని నీవు ఆరాధించినట్టయితే ఆపద వచ్చినా, శ్రమ వచ్చినా, ఇరుకు వచ్చినా నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దేవుడు నిన్ను ఉద్ధరించేవాడు, నిన్ను దేవుడు ఆదరించే దేవుడు, నిన్ను దేవుడు సేద తీర్చే దేవుడు. ఎందుకంటే యెహోవా నీ పక్షముగా యుద్ధము చేయబోతుండు, నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధం వర్ధిల్లదు. ఎందుకంటే నీకు విరోధంగా లేచిన వారు నీ పక్షపు వారు అవుతారని దేవుడు వాగ్దానం చేసిండు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ఆపద వచ్చినప్పుడు దేవుని తట్టు తిరిగి, ఆపద కాలంలో నీవు దేవునికి మొరపెడితే దేవుడు నీకు ఉత్తరం ఇస్తాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో దేవుని తట్టు తిరుగు. ఎందుకంటే దావీదు కూడా ఎన్నో శ్రమలు, ఎన్నో నిందలు, ఎన్నో అవమానాలు, ఎందుకంటే కొట్టివేయబడ్డ, నెట్టివేయబడ్డ, అందరు తృణీకరించినా కూడా దేవుడు మాత్రం తృణీకరించలేదు. కానీ ఈ రోజు నిన్ను కూడా తృణీకరించి నిన్ను నెట్టివేయడు, నిన్ను త్రోసివేయడు. కానీ నీవు తృణీకరింపబడిన చోటులో నుండి దేవుని లేవనెత్తి నీకు సహాయం చేస్తాడు. కనుక నీకు సహాయం చేసే దేవుని తట్టు నువ్వు చేతులెత్తి ప్రార్థించినట్టుది తప్పక దేవుడు నీ జీవితంలో కార్యం చేస్తాడు. ఆయన తట్టు తిరుగుదాం, మనం ప్రార్థన చేసుకుందాం. Thank you Jesus. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు. ఈ ఉదయకాల సమయంలో బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. ఈ ఉదయకాల సమయంలో ఆపద కాలంలో నాకు మొరపెట్టమని నీకు ఉత్తరం ఇచ్చేది అంటున్నావు తండ్రి. ఆపద కాలంలో మొరపెడుతున్న ప్రతి బిడ్డ ఇంకా తిరగలేక, ఆపద కాలం నీకు మొరపెట్టలేక ఉన్నారేమో తండ్రి, వారి జీవితంలో అద్భుతం యేసు నామములో జరుగును గాక. నువ్వు సహాయం చేయని, సన్నిధి ఉంచమని, కృప చూపమని, ఆ దినం వ్యాధి రోగంలో విడిపించమని, ఆ దినం పెళ్లి రోజు పుట్టినరోజు చేసుకున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోమని, ఆయా తన ఎగ్జామ్ రాస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం, జాబుల కొరకు ఎదుర్చిన బిడ్డల జీవితంలో కార్యం జరిగి నీ సహాయం దయచని సన్నిధి ఉంచమని. అయా ఈ తండ్రి పరిశుద్ధాత్మ తండ్రి, ఎక్కడైతే తండ్రి ఆయా బలహీనత నుండి ఎక్కడైతే వారు లేవలనిస్తే వారిని బలపరిచి స్థిరపరిచి మేలులతో నింపమని. అయా జాబ్ లేని వారి విషయంలో కార్యం, రక్షణ మారు మనసు లేని కుటుంబాలకు రక్షణ మారు మనసు, ప్రతి కుటుంబాన్ని కట్టి అద్భుతం జరిగించమని, నీ నామానికి మేము తెచ్చుకోమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఈ వాగ్దానం చేసిన దేవుని బిడ్డలారా ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. God bless you. Praise Lord.